Nandyal news 9కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. నంద్యాలలో ఎలాంటి అర్హతలు లేవు. కనీసం 10th pass కాని నకిలీ వైద్యుడు నరసింహులు అరెస్టు, మాత్రలు, కారు స్వాధీనం. నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో గుట్టలు గుట్టలుగా ఫైళ్లు, రికార్డులు, విలువైన పేపర్లు దుమ్ము కొట్టుకొని బూజుపట్టి చెత్తా చెదారం, దిబ్బలా పట్టించుకొని అధికారులు. ఓటీపీలు వస్తే రిజిస్ట్రేషన్లు, ఆధార్కు ఫోన్ నెంబర్ లింక్ కాకపోవడంతో ఓటీపీ అవస్థలు. అయినా ఓటీపీ విధానానికే మొగ్గు చూపిన రిజిస్ట్రేషన్ శాఖ అధికారి చంద్రమౌళి వెల్లడి. నంద్యాలలో వినాయక చవితి పండుగకు ఏర్పాట్లు. కమిషనర్కు వినతి పత్రం అందజేసిన గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు చలంబాబు. ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలోని వడ్డెర సత్రంలో అన్యమత ప్రార్థనలు కలకలం. Nandyal private school, private transport డ్రైవర్లకు మోటార్స్ చట్టంపై యాజమాన్యాలకు హెచ్చరికలు జారీ చేసిన లేబర్ జిల్లా అధికారి మురళీకృష్ణ. తిరుమల శ్రీవారిని దర్శించుకున్న సినీ నటి రమ్యకృష్ణ కుటుంబ సభ్యులు ఘన స్వాగతం పలికిన ఆలయ అధికారులు. నంద్యాల జిల్లా ఆంధ్రప్రదేశ్ పురపాలక ఉపాధ్యాయుల సంఘం నూతన కమిటీ ఎన్నిక. ఉపాధ్యాయులకు అన్ని విధాలుగా అండగా ఉంటామన్న నూతన కమిటీ సభ్యులు వెల్లడి. ఎలాంటి అర్హతలు లేవు, కనీసం 10th pass కాలేదు. వంశపారపర్య వైద్యం పేరిట చికిత్స చేసి మందులు ఇస్తున్న నకిలీ వైద్యుడు నరసింహులు ఆట కట్టించారు జిల్లా కలెక్టర్ రాజకుమారి. ఆమె ఆదేశాల మేరకు నరసింహులను అరెస్టు చేశారు పోలీసులు. శ్రీశైలం సమీపంలోని సున్నిపెంటకు చెందిన నరసింహులు 10th పూర్తి చేయలేదు. ఆయుర్వేద వైద్యం చేయడానికి ఎలాంటి కోర్సులు చేయలేదు. కానీ నకిలీ సర్టిఫికెట్లను సృష్టించుకొని ఆయుర్వేద వైద్యునిగా అవతారమెత్తాడు. నరసింహులు సొంతంగా మందులను తయారు చేసి క్యాంపులకు వెళుతూ వైద్యం చేసేవాడు. నంద్యాలలోని ఒక ప్రముఖ లాడ్జిని అడ్డగా మార్చుకున్నాడు నకిలీ డాక్టర్ నరసింహులు. ప్రతి నెల 6వ తేదీన లాడ్జిలో మకాం వేసి వైద్యం చేసేవాడు. కీళ్ళు, కండరాలు, వెన్నునొప్పులు మందులు ఇస్తామని మాయమాటలు చెప్పి రూపాయలు వేలల్లో డబ్బులు గుంజేవాడు నరసింహులు. ప్రతి నెల రోగుల సంఖ్య పెరుగుతూ వచ్చింది. ఇతని నకిలీ డాక్టర్ దందా గురించి జిల్లా కలెక్టర్ రాజకుమారికి ఫిర్యాదు చేస్తూ ఈమెయిల్ను పంపాడు వెంకటేశ్వర రెడ్డి అనే బాధితుడు. దీనిపై ఆమె స్పందించి జిల్లా ఎస్పీ అధిరాజ్ సింగ్కు ఆయుష్ వైద్యురాలు డాక్టర్ యశోదకు ఆదేశాలు జారీ చేశారు. ఈ మేరకు doctor Yashoda, rural CI Eswaraiah లాడ్జిలో camp నిర్వహిస్తున్న నకిలీ డాక్టర్ నరసింహులపై దాడి చేశారు. నరసింహులు సర్టిఫికెట్లను పరిశీలించగా నకిలీగా గుర్తించారు. అతను రోగులకు అందజేస్తున్న సిరప్లు, మందులు, మాత్రలు, పౌడర్ కూడా నకిలీవేనని నిర్ధారించారు. దీంతో వీటిని జీపును స్వాధీనం చేసుకుని నరసింహులు అరెస్ట్ చేశారు.
సార్, ఇప్పుడు TV5 అందరూ వచ్చినాక మీరు వేయకూడదు అనే విషయం.
పిల్లలు ఉన్నారు సార్, ఆడపిల్లలు ఉన్నారు.
అయిపోయింది, అయిపోయింది.
ఎక్కమను ఎక్కమను ఎక్కి.
ఎక్కిస్తాను.
హలో, భలే.
కలెక్టర్ గారు, ఎస్పీ గారి ఆదేశాల మేరకు, DM&HO గారి గైడెన్స్ లో మేమందరము శోభా లాడ్జ్ దగ్గర నకిలీ మందులు అమ్ముతున్నట్టు నాగార్జున రెడ్డి అనే సిటిజన్ నంద్యాల టౌన్ నుంచి కంప్లైంట్ చేశారు. దాని మేరకు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వస్తే ప్రజలు చాలా మంది ఆ నకిలీ వైద్యం దగ్గర మందులు తీసుకుంటున్నారు. కానీ ఆ మందుల మీద అతనికి ఎటువంటి అవగాహన లేదు. అతను 10వ తరగతి మాత్రమే చదివాడు. ఎటువంటి లైసెన్స్ లేదు, ఎటువంటి ఆయుర్వేదం చదివిన సర్టిఫికేట్ అతని దగ్గర లేదు. సో ఇతను గత 5 సంవత్సరాలుగా ఇక్కడ చేస్తున్నాడని ప్రజలు చెప్పారు. అతను ఇస్తున్న మందులు చూసినప్పుడు అవన్నీ నకిలీ మందులని తెలిసింది. దేని మీద కానీ ఎటువంటి లేబుల్ లేదంటే ఏ మందు దేనికి పనిచేస్తుంది, ఏ మందు ఎంత వాడారు, ఎంత పోర్షన్లో వాడారు అనేది ఏది లేదు. సో ప్రజలందరూ మీ ద్వారా తెలియజేస్తున్నది ఏమంటే, ఏ మందులైనా ఆయుర్వేద మందులు కావచ్చు, హోమియో మందులు కావచ్చు, అలోపతి మందులు కావచ్చు, ఎవరైనా మన నంద్యాల జిల్లాలో మరియు నంద్యాల పట్టణంలో క్వాలిఫైడ్ డాక్టర్స్ చాలా మంది ఉన్నారు. మీకున్న ప్రాబ్లమ్స్కి అలా చదువుకున్న డాక్టర్ల దగ్గరకు వెళ్ళి మీ కంప్లైంట్ని చెప్పి దానికి అనుగుణంగా మందులు తీసుకోవాల్సిందిగా కోరుతున్నాం.
ఇతను 10వ తరగతి కూడా చదవలేదు, ఏం మందులు ఇచ్చేది అతనికి తెలియదు. అతను అన్ని మందులకి ఒక పింక్ మాత్ర, ఒక గ్రీన్ మాత్ర, ఒక తెల్ల మాత్ర ఇస్తున్నాడు, 4 రకాల పొళ్ళు ఇస్తున్నాడు. సో దాంట్లో ఏముండేది తెలియదు. మీ జబ్బు గురించి అతనికి ఏం అవగాహన ఉంటుందని మీరు అతని దగ్గర కొనుక్కుంటున్నారు. సో ఈ నకిలీ మందులు వాడడం వల్ల మీ శరీరంలో చాలా మార్పులు వస్తాయి. ఉదాహరణకి ఎక్కువ రోజులు ఈ కల్తీ మందు వాడడం వల్ల మీ కిడ్నీల మీద ప్రెషర్ పడి ఈ రోజు కాకపోతే ఒక 5-6 సంవత్సరాల తర్వాత అయినా మీకు ఇబ్బంది కలుగుతుంది, లేదా మీ ఎముకలు బలహీనం అవుతాయి, లేదా మీ ఇమ్యూనిటీ సిస్టమ్ తగ్గిపోతుంది, వేరే వేరే జబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. పోనీ మీరు తీసుకున్న ఈ మందు ఒక నెలలో మీ జబ్బు పాడైందా? పాడు కాలేదు కదా. ఆ మాత్ర తీసుకుంటేనే మీకు బాగుంటుంది అంటే ఏమని, ఆ మాత్రలోనే ఏదో పవర్ యాడ్ చేశారు వాళ్ళు. ఆ పవరు మీ శరీరానికి దుష్పరిణామాలను కలిగించేది, అది లాంగ్ రన్ లో మీకు ఇబ్బంది కలిగించేది. సో ప్రజలందరూ దయచేసి మీ జబ్బులకు తగిన, అంటే దీంట్లో ఇతను చెప్పడము మోకాళ్ళ నొప్పులు, నడుముల నొప్పులు వీళ్ళే ఎక్కువ వస్తున్నారని అతను చెప్తున్నాడు. సో ఈ నొప్పులు దేని వల్ల వస్తున్నాయో అతనికి తెలియదు, అతను ఇచ్చే మందు ఏ నొప్పికి తగ్గుతుందో తెలియదు. సపోజ్ మోకాళ్ళ నొప్పులు ఎందుకు వచ్చాయి? థైరాయిడ్ ప్రాబ్లం ఉంటే వస్తాయి, ఎముక అరిగితే వస్తుంది, గుజ్జు తగ్గితే వస్తుంది, లేదా పక్కన లిగమెంట్ టేర్ అయితే వస్తుంది, లేదా మనం ఓవర్ వెయిట్ ఉంటే వస్తుంది, లేదా అన్కంట్రోల్ డయాబెటీస్ లోనూ నొప్పులు వస్తాయి. సో ఇది ఏ విధమైనటువంటి నొప్పి మీది అనేది అతనికి అవగాహన లేదు, కానీ గుడ్డిగా మీరు అతని దగ్గర మందులు తీసుకుంటున్నారు. దీనివల్ల మీరు నిజంగా డయాబెటీస్ అయితే మీ డయాబెటీస్ అన్కంట్రోల్డ్ గానే ఉంటది, ఇంకా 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 షూట్ అవుట్ అవుతుంది. అదే మీకు థైరాయిడ్ ఉండి ఈ మందులు వాడారనుకోండి, థైరాయిడ్ వల్ల ఆల్రెడీ ఎముక బలం తక్కువే ఉంటుంది, ఆస్టియోబ్లాస్టిక్ చేంజెస్ జరగవు. సో ఈ కెమికల్ మీరు వాడడం వల్ల ఇంకా ఇంకా ఎముక పలచగా అయిపోతుంది. సో ఇలా తెలిసి మీరు అనారోగ్యాన్ని కొనుక్కుంటున్నారు. సో ఇది మంచిది కాదు, మీ ఆరోగ్యాల మీద చాలా చెడు ప్రభావం ఉంటుంది. సో ప్రతి మండలంలోనూ మీకు ఆయుర్వేద మందులు వాడాలని ఇంట్రెస్ట్ ఉండేటట్టయితే, లేదా హోమియోపతి మందులు వాడాలనే ఇంట్రెస్ట్ ఉండేటట్టయితే ప్రతి మండలంలోనూ ప్రతి పిహెచ్సిలోనూ ఏదో ఒక ఆయుష్ సిస్టమ్ ఉంటుంది ఖచ్చితంగా. సో మీరు అక్కడికి వెళ్ళి వైద్యుని సంప్రదించి దానికి తగిన మందులు తీసుకోవాల్సిందిగా సూచిస్తున్నాము. మీ ఆరోగ్యం మీ చేతుల్లోనే.
నంద్యాల మున్సిపాలిటీ కార్యాలయంలో మూటలు కట్టిన ఫైళ్లు, రికార్డులు దుమ్ము కొట్టుకొని బూజుపట్టి ఉన్న వాటిని ఎవరూ దులిపినా పాపాన పోలేదు. గుట్టలు గుట్టలుగా వేయడంతో మున్సిపాలిటీ కార్యాలయం పైన పక్కనే ఉన్న ప్రభుత్వ కార్యాలయాల ముందే గుట్టలు గుట్టలుగా ఫైళ్లు, విలువైన పేపర్లు వేయడం జరిగింది. కానీ అధికారులు అటువైపు వెళుతూ ఉన్న వాటిని చూస్తూ ఉన్నారే తప్ప వాటిని భద్రపరుస్తామని ఆలోచన ఎవరికీ రాలేదు. అయితే వర్షానికి నాని, ఎండకు ఎండి పాడుపడిపోతున్న ఫైళ్లు, విలువైన పేపర్లు, గతంలో విలువైన ఫైల్స్, రికార్డులు అన్నీ విద్యుత్ సర్కిల్ ద్వారా కాలిపోవడం జరిగింది. కాబట్టి అలాగే ఇప్పుడు ఇటువంటి సంఘటన జరగకముందే తగు చర్యలు తీసుకోవాలని స్థానికులు తెలిపారు. అలాగే గుట్టలు గుట్టలుగా మెట్ల కింద పాత గోతాలు, చెత్త చెదారం దిబ్బలా పడి ఉండటం పట్ల అధికారుల పనితీరుపై విమర్శలు వ్యక్తమవుతున్నాయి.
అవును, వాళ్ళే చెప్తారు నిజమే. అవునవును, అడుగుతాలే, ఖచ్చితంగా అడుగుతా. అడుగుతాను. నీకు నీకు పంపించాను చూసినా వాట్సాప్లో, అవుతుందా లేదా అని. అవునవును, అది ఇప్పుడు వచ్చింది, అప్పుడు రాలేదు కదా. అది వేరే కార్పొరేషన్ మాది.
స్కిల్ డెవలప్మెంట్
ఈరోజు డోన్లో అది వేరే చిన్న పోస్టర్, అది వేరే సెక్షన్.
కోట్ల రూపాయల ఆదాయం వస్తున్న రిజిస్ట్రేషన్ శాఖ తరచూ కొత్త విధానాలను రూపకల్పన చేయడంతో క్రయ విక్రయదారులతో పాటు అధికారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత నెల 27వ తేదీ నుంచి ప్రభుత్వం రిజిస్ట్రేషన్ ఓటీపీ విధానం తీసుకొచ్చింది. దీనిపై భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నప్పటికీ ఓటీపీ విధానానికే రిజిస్ట్రేషన్ శాఖ మొగ్గు చూపుతుంది. మొదటిలో కొంత ఇబ్బందులు ఉన్నప్పటికీ క్రమక్రమంగా సమస్యలు తొలగిపోతాయని రిజిస్ట్రేషన్ శాఖ ముందుకు వెళ్తోంది. దీనిపై ప్రత్యేక కథనం. ప్రభుత్వానికి ప్రతిరోజు రిజిస్ట్రేషన్ శాఖ ద్వారా కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. అటువంటి ఆదాయం వచ్చే శాఖపై రిజిస్ట్రేషన్ శాఖ కొత్త విధానం తీసుకువస్తుండటంతో ముఖ్యంగా క్రయ విక్రయదారులతో పాటు అధికారులు తరచూ ఇబ్బందులు ఎదుర్కొనే ఉన్నారు. రిజిస్ట్రేషన్కు సంబంధించి తరచూ కొత్త విధానాలు తీసుకువస్తుండటంతో ఇటీవల కాలంలో రిజిస్ట్రేషన్లు సజావుగా జరగడం లేదు. ప్రభుత్వ ఆదాయానికి పెద్ద ఎత్తున గండిపడుతుంది. అమ్మకం, కొనుగోలుదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. గత ప్రభుత్వం రిజిస్ట్రేషన్ శాఖకు సంబంధించి 2.0 కొత్త విధానం తీసుకువచ్చింది. మొదటిలో అనేక మంది ఈ విధానం వ్యతిరేకించినప్పటికీ క్రమక్రమంగా ఈ విధానానికి అలవాటు పడి రిజిస్ట్రేషన్లు జరుగుతున్నాయి. ఇటీవల రిజిస్ట్రేషన్లకు సంబంధించి ప్రభుత్వం స్లాట్ బుకింగ్ విధానం తీసుకువచ్చింది. ఈ సందర్భంగా నంద్యాల జిల్లా సబ్ రిజిస్టర్ జిల్లా అధికారి చంద్రమౌళి మాట్లాడుతూ ఓటీపీ విధానం అందుబాటులోకి వచ్చిందని, దీని ద్వారా ప్రజలకు మంచి ఉపయోగాలు ఉంటాయని, మన సెల్కు ఓటీపీ వస్తుందని తెలిపారు.
పబ్లిక్ డేటా ఎంట్రీలో దస్తావేజుకు కంపల్సరీ ఆధార్కు సంబంధించిన ఓటీపీ, ఈ రెండు డీటెయిల్స్ ఉంటేనే మీకు పబ్లిక్ డేటా ఎంట్రీలో దస్తావేజు ముందుకెళ్తుంది. కాబట్టి ప్రజలందరూ ఇది గమనించవలసిందిగా తెలియజేయండి.
నంద్యాల గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు వినాయక చవితి పండుగ వస్తున్న సందర్భంగా ఏర్పాట్ల కొరకు మున్సిపల్ కమిషనర్ వినతిపత్రం అందజేశారు. ఈ సందర్భంగా ఈ నెల 27వ తేదీ వినాయక చవితి పండుగ సందర్భంగా నిమజ్జనం ఘాటు వద్ద ఏర్పాట్ల కొరకు కమిషనర్ను మర్యాదపూర్వకంగా కలిసి వినతిపత్రం అందజేశారు గణేష్ కేంద్ర కమిటీ సభ్యులు చలం బాబు. ఈ సందర్భంగా కమిషనర్ శేషన్న స్పందిస్తూ వినాయక చవితి పండుగకు అన్ని ఏర్పాట్లకు మా వంతు సహాయ సహకారాలు అందించడం జరుగుతుందని కమిటీ సభ్యులకు తెలిపారు. ఈ సందర్భంగా గణేష్ కేంద్ర కమిటీ చలంబాబు మాట్లాడుతూ నంద్యాలలో 5 రోజుల పాటు వినాయక చవితి పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరుగుతుందని, వినాయక చవితి పండుగకు మున్సిపాలిటీ తరపున ఏర్పాట్లకు వినతి పత్రం ఇవ్వడం జరిగిందని తెలిపారు.
ఆర్అండ్బి ఫైర్ అట్లా అందరూ మొత్తం వీళ్ళు విగ్రహాలు మేము కూర్చోబెట్టి అంటే 400 నుంచి 500 దాకా ఉంటుంది.
బాయ్.
బుట్టగల్లు మేము చాలా బాగా చేస్తాం, చాలా బాగా చేస్తాం. మీ అనుభవాలు మాకు బాగా ఉపయోగపడి మంచి సక్సెస్ అవుతాయని మేము ఆశిస్తున్నాము. ర్యాలీ ఇక్కడ నుంచి కాదు.
సార్ बोलो गणेश महाराज का।
జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి జై బోలో గణేష్ మహారాజ్ కి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
అందరికీ నమస్కారం. జై గణేష, జై జై గణేష. ఈ నెల 27వ తేదీన వినాయక చవితి పండుగ పురస్కరించుకొని నంద్యాల పట్టణంలో యథావిధిగా మండపాలు నిర్వహించే వారు మరియు 31వ తేదీన జరిగే నిమజ్జన కార్యక్రమానికి సంబంధించిన ఏర్పాట్ల గురించి అధికారులను నగర కమిటీ కలవడం జరిగింది. అధికారులు గతంలో లాగానే సహాయ సహకారాలు అందించి అందరం కలిసికట్టుగా ఈ ఉత్సవాలను విజయవంతం చేసుకునేదానికి సహకరిస్తామని చెప్పి తెలిపారు. కొత్తగా కమిషనర్ గారు ఈ మధ్య బాధ్యత తీసుకోవడం జరిగింది. ఆయనతో కూడా ఈ రోజు కలవడం జరిగింది. గతంలో మాదిరిగానే మున్సిపాలిటీ తరఫున ఏ ఏ విధమైనటువంటి సహాయ సహకారాలు అందించామో భవిష్యత్తులో కూడా అదే విధంగా సహాయ సహకారాలు అందించి ఉత్సవాలను దిగ్విజయం చేద్దామని చెప్పి చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఈ ఉత్సవాలలో ఇరిగేషన్ డిపార్ట్మెంట్, నీటిపారుదల శాఖ, మున్సిపాలిటీ, ఆర్అండ్బి, రెవెన్యూ, ఫైర్ ఆఫీసు, రవాణా శాఖ, పోలీసు, ఆర్టీసీ తదితర శాఖలు, వైద్య ఆరోగ్య శాఖ తదితర శాఖలన్నీ వారి వారి సహాయ సహకారాలు అందిస్తూ ఇప్పటి వరకు విజయవంతం చేస్తూ వచ్చారు. రేపు 27, 37 తేదీన జరిగేటువంటి నిమజ్జన కార్యక్రమంలో అందరూ అధికారులు, స్వచ్ఛంద సంస్థ ప్రతినిధులు, స్థానిక శాసనసభ్యులు మరియు మంత్రి, అలాగే ఎంపీ గారు, ఎమ్మెల్సీలు, ఇలా ప్రజా నాయకులు అందరూ కూడా పాల్గొంటారు. వారందరినీ ఆహ్వానిస్తాం. ముఖ్యంగా ప్రజలకు మా మనవి, ఉత్సవాలు దిగ్విజయంగా చేసుకునేదానికి పోలీసులు, అధికారులు ఇచ్చేటువంటి సూచనలు పాటించి నిమజ్జనం రోజున ఎక్కువ ఆలస్యం కాకుండా త్వరితగతిన నిమజ్జనం చేసుకునేదానికి అందరం సహకరిద్దాం. ముఖ్యంగా ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ వర్షాకాలం కాబట్టి విద్యుత్ శాఖ అధికారులు ఇచ్చే సూచనలు మనం అందరం పాటించాల్సినటువంటి అవసరం ఉంది. త్వరలో ఆర్టీఓ గారు, కమిషనర్ గారు, డిఎస్పీ గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఒక కోఆర్డినేషన్ మీటింగ్ జరుగుతుంది. ఆ తర్వాత ఏ ఏ కార్యక్రమాలు అనేది త్వరలో తెలియజేస్తాం. జై గణేష్.
ప్రముఖ పుణ్యక్షేత్రం శ్రీశైలంలోని వడ్డెర సత్రంలో అన్యమత ప్రార్థనలు కలకలం రేపుతోంది. ఓ పాప పుట్టినరోజు వేడుకలో అన్యమత ప్రార్థన చేసిన సత్రం సభ్యుడు, అన్యమత ప్రార్థన చేసిన వ్యక్తి వీడియో స్థానికంగా వైరల్ అయింది. ఈవో శ్రీనివాసరావు ఆదేశాల మేరకు దేవస్థానం చీఫ్ సెక్యూరిటీ ఆఫీసర్ మల్లికార్జున ఫిర్యాదుతో స్థానిక పోలీస్ స్టేషన్లో అన్యమత ప్రార్థన చేసిన వ్యక్తిపై సీఏ ప్రసాదరావు కేసు నమోదు చేశారు. వడ్డెర సత్రం సభ్యుడిగా ఉండి అన్యమత ప్రచారం చేయడంపై క్షేత్ర పరిధిలో ఏర్పాటు చేసిన విజిలెన్స్ కమిటీ సెక్యూరిటీ సిబ్బంది నిఘా లోపించినట్లయింది. క్షేత్ర విజిలెన్స్ కమిటీ శ్రీశైలంలోని అన్ని సత్రాలు, ఆశ్రమాల్లో తనిఖీలు చేసి ఇలాంటి వాటిని అరికట్టాల్సి ఉందని చెప్పారు.
కిరీటాన్ని అనుగ్రహించినందుకు, నూతన సంవత్సరంలో అడుగుపెట్టుటకు కృప చూపించినందుకు మీ పాదములకు స్తోత్రములు. ఈ బిడ్డని నీ సాక్షిగా నిలబెట్టుకోమని, అభివృద్ధి దశలోకి తీసుకురమ్మని ప్రార్థిస్తూ ఇక్కడ చేరిన ప్రతి ఒక్క బిడ్డని పేరు పేరు వంతున ఆశీర్వదించమని యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థన చేసి వేడుకొనుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. కట్టి.
Nandyal private school, private transport school వాహనాల డ్రైవర్లకు మోటార్స్ చట్టంపై యాజమాన్యాలకు అవగాహన సదస్సు నిర్వహించిన లేబర్ జిల్లా అధికారి మురళీకృష్ణ పేర్కొన్నారు. ఈ సందర్భంగా నంద్యాల పట్టణంలోని స్థానిక మున్సిపాలిటీ కార్యాలయంలో ఉన్న సహాయ కార్మిక కమిషనర్ కార్యాలయంలో లేబర్ జిల్లా అధికారి మురళీకృష్ణ మాట్లాడుతూ, పట్టణంలో ఉన్న ప్రైవేటు స్కూల్ యాజమాన్యం, ట్రాన్స్పోర్ట్ యాజమాన్యంకు చట్టం యాక్టుపై వారికి వివరించడం జరిగిందని, అదేవిధంగా ప్రైవేట్ పాఠశాలలో పనిచేస్తున్న వాహన డ్రైవర్లకు 13,500 వేతనాలు ఇవ్వాలని, అంతకుమించి తక్కువ వేతనాలు ఇస్తే మాత్రం వారిపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని చట్టంలో ఉందని, ప్రతి ఒక్కరూ ఇది పాటించాలని, లేని పక్షాన ప్రైవేట్ యాజమాన్యాలపై చర్యలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. ఈ సందర్భంగా అందరికీ ఈ చట్టంపై అవగాహన కల్పించడం జరిగిందని, ప్రతి ప్రైవేట్ స్కూళ్లకు యాజమాన్యాలకు నోటీసులు జారీ చేయడం జరుగుతుందని, తప్పనిసరి నిబంధనలు పాటించాలని హెచ్చరికలు జారీ చేశారు.
మీటింగ్ నిర్వహించడానికి ముఖ్య ఉద్దేశం. మీకు ఏమైనా డౌట్లు ఉంటే చెప్తాను నేను.
సమావేశానికి వచ్చినటువంటి ప్రైవేటు స్కూళ్ళ యాజమాన్యం వారికి, అదేవిధంగా మోటార్ ట్రాన్స్పోర్ట్ ఎవరైతే మోటార్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం వారికి, అదేవిధంగా ప్రైవేటు బస్సుల యాజమాన్యం వారికి మరి కార్మిక శాఖ నంద్యాల వారి నుంచి అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ముఖ్యంగా ఈరోజు సమావేశం నిర్వహించడానికి కారణం మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ మీద సరి అయిన అవగాహన లేకపోవడం వలన మరి వారికి ఈ యాక్ట్ ప్రకారం ఏవైతే వర్కర్స్కి ప్రయోజనాలు ఉన్నాయో వాటిని సరిగా కల్పించకపోవడము, అదేవిధంగా డ్రైవర్స్కి కానీ ఈ వర్కర్స్కి కానీ మన పని గంటలు అయితేనేమి, అదేవిధంగా మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ మీద నిర్వహించాల్సినటువంటి రికార్డుల గురించి ఈ సమావేశంలో చర్చించడానికి ఈ సమావేశం నిర్వహించడం జరిగింది. యాక్చువల్గా సుప్రీంకోర్టు గైడ్లైన్స్ మేరకు మరి మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ అనేటువంటిది స్ట్రిక్ట్గా ఇంప్లిమెంట్ చేయాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశం అనేటువంటి నిర్వహించడం జరుగుతూ ఉంది. మరి అందరికీ తెలియజేయడం ఏమనగా, ఎవరైతే ఎక్కడైతే 5 అంతకన్నా ఎక్కువ మంది వర్కర్స్ మరి మోటార్ ట్రాన్స్పోర్ట్ ఫీల్డ్లో పనిచేస్తూ ఉన్నారో వారందరూ కూడా మీ సేవ ద్వారా కానీ గ్రామ వార్డు సచివాలయం ద్వారా కానీ మరి మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ మీద రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ తీసుకోవాలి. అదేవిధంగా ఎవ్రీ జనవరిలో ముందు సంవత్సరానికి వెల్ఫేర్ ఫండ్ అనేటువంటిది మరి పే చేయవలసి ఉంటుంది. అదేవిధంగా వర్కర్స్కి డ్రైవర్స్కి 8 గంటలు మాత్రమే పని గంటలు కల్పించాలి. మరి వారి యొక్క మినిమం వేజెస్ అనేటువంటిది కనీస వేతనాలు కూడా ఇవ్వడం లేదనేటువంటిది కూడా ఒకటి ఉంది. మరి యాజమాన్య వారికి తెలియజేయడం ఏమనగా, మరి ఎవ్రీ 6 నెలలకు ఒకసారి అనగా ఏప్రిల్ నెలలో, అక్టోబర్ నెలలో మనకి మినిమం వేజెస్ అనేటువంటిది మారుతూ ఉంటాయి. ఆ మినిమం వేజెస్ ఏవైతే ఉన్నాయో వాటిని తప్పకుండా కార్మికులకి ఈ మినిమం వేజ్ అనేటువంటిది తప్పకుండా ఇవ్వాలి. మరి ఏదైతే మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ ప్రకారము ఏవైతే మనకి రిజిస్టర్లు అనేటువంటిది అంటే అటెండెన్స్ రిజిస్టర్ కానీ, జీతము రిజిస్టర్ కానీ, మరి వర్కర్స్కి అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వడం కానీ, ఇండివిజువల్ కంట్రోల్ బుక్ మెయింటైన్ చేయడం కానీ, మరి ఇవన్నీ కూడా ఈ మోటార్ ట్రాన్స్పోర్ట్ యాజమాన్యం వారు నిర్వహించాలని మరి ఈ సమావేశపూర్వకంగా అందరినీ కోరుతున్నాము. మరియు ఈ మోటార్ ట్రాన్స్పోర్ట్ వర్కర్స్ యాక్ట్ మీద మరి మనకు రాష్ట్ర ప్రభుత్వం వారు ఆల్రెడీ ఇన్స్పెక్షన్లు చేయమని మనకు నిర్దేశించడం జరిగింది. అవి కూడా కొనసాగుతా ఉన్నాయని మరి తెలియజేసుకోవడం జరుగుతుంది.
సీనియర్ హీరోయిన్ రమ్యకృష్ణ బుధవారం ఉదయం తిరుమల శ్రీవారిని దర్శించుకున్నారు. వీఐపీ బ్రేక్ దర్శన సమయంలో ఆమె తన కుమారుడితో కలిసి స్వామివారి సేవలో పాల్గొన్నారు. అనంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు రమ్యకృష్ణకు ఆశీర్వచనం అందించారు. అలాగే ఆమెకు టీటీడీ అధికారులు స్వామివారి తీర్థప్రసాదాలను అందజేశారు. అదే సమయంలో రమ్యకృష్ణతో ఫోటోలు దిగేందుకు అక్కడున్న భక్తులు ఆసక్తి చూపించారు. ఇందుకు సంబంధించిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. దశాబ్దాలుగా సినీ రంగంలో యాక్టివ్గా ఉన్న రమ్యకృష్ణ ఇప్పటికీ వరుస సినిమాలతో అలరిస్తున్నారు. ఒకప్పుడు హీరోయిన్గా చక్రం తిప్పిన రమ్యకృష్ణ ఇప్పుడు సహాయ నటిగా రాణిస్తుంది. తల్లిగా, వదినగా, అత్త పాత్రలు పోషిస్తూ ప్రేక్షకులను అలరిస్తుంది.
ఫోన్ ఇయ్యా. నో మురళ ఫోన్ ఇయ్యా. எங்க இருக்கீங்க? Okay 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 okay. ఎవరెవరికి ఇచ్చేస్తే పోతుంది కదా. ఓకే ఓకే, ఎవరెవరికి ఇచ్చేస్తే
నంద్యాల మేఘన కోచింగ్ సెంటర్ నందు ఆంధ్రప్రదేశ్ పురపాలక ఉపాధ్యాయ సమాఖ్య నంద్యాల జిల్లా కార్యవర్గ సభ్యుల సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అధ్యక్షులుగా రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకటరెడ్డి హాజరయ్యారు. ఈ సమావేశంలో నంద్యాల జిల్లా శాఖ మరియు నంద్యాల పట్టణ శాఖలను ఎన్నుకోవడం జరిగింది. ఎన్నికల పరీక్షలకు ఉమ్మడి కర్నూలు జిల్లా ప్రధాన కార్యదర్శి సురేష్ కుమార్, ఎన్నికల నిర్వాహకుడిగా బడుగు బసవరాజ్ తెలిపారు. రాష్ట్ర అధ్యక్షులు శ్రీ వెంకటరెడ్డి నూతన కార్యవర్గ సభ్యులచే ప్రమాణం చేయించి ఆంధ్రప్రదేశ్ పురపాలక ఉపాధ్యాయుల సమైక్య బలోపేతానికి కృషి చేస్తారని, మున్సిపల్ ఉపాధ్యాయులు వీరి సేవలను వినియోగించుకోవాలని కోరారు. రాష్ట్ర స్థాయిలో విద్యాధికారుల పోస్టుల సాధన, అలాగే స్థానికంగా నంద్యాల మున్సిపల్ ఉపాధ్యాయులు ఎదుర్కొంటున్న ప్రావిడెంట్ ఫండ్ సమస్యను ఉన్నతాధికారుల దృష్టికి తీసుకువెళ్లి పరిష్కరిస్తామని, అలా కాని పక్షంలో పోరాటానికి మున్సిపల్ ఉపాధ్యాయులు సిద్ధంగా ఉండాలని కార్యవర్గ సభ్యులు తెలిపారు.
నమస్కారములు. గతంలో ఎంటీఎఫ్ ఒక 15 ఇయర్స్ కిందట ప్రారంభించబడింది. కేవలం మున్సిపల్ టీచర్ల యొక్క ప్రయోజనాల కోసం ఏర్పడిన యూనియన్ ఇది. ఈ మున్సిపల్ టీచర్లకు అన్ని రంగాలలో, అంటే ప్రమోషన్ విషయంలో అన్ని విషయాల్లో వెనుకబడి ఉన్నారు. దానికోసము పోరాడడానికి యూనియన్ ప్రారంభించాము. సో ఆ తర్వాత కాలక్రమేణా కొద్దిగా దీని యొక్క ఉనికి తగ్గిపోయినది. ఇప్పుడు మళ్ళా దీనిని కొత్తగా ఈ మధ్యకాలంలో మళ్ళీ పునః ప్రారంభిస్తున్నాము. సో టీచర్ల యొక్క సమస్యలు మరియు వాటిని సకాలంలో అధికారుల దగ్గర కలిసి వాటిని సొల్యూషన్ కనుక్కొని వాళ్లకు అందరికీ ఫలాలు అందించడం ముఖ్య ఉద్దేశము. కాబట్టి ఏ టీచర్ అయినా సరే, ఏ అధికారి దగ్గరికైనా సరే వెళ్ళి నిర్మోహమాటంగా మాట్లాడి సమస్యలు వాళ్ళకి విన్నవించి అక్కడి నుంచి సొల్యూషన్ తీసుకొచ్చడానికి అన్నిత్యము ప్రయత్నించేదే మన ఎంటీఎఫ్. ఇది కేవలం ఒక మున్సిపల్ టీచర్లకే పరిమితం, మిగతా యూనియన్స్ మనకు సంబంధం లేదు. జిల్లా పరిషత్ టీచర్స్ కాబట్టి ఈ పేర్లోనే మున్సిపల్ టీచర్స్ ఉంది కాబట్టి మిగతా యూనియన్లు ఏవైనా సరే మున్సిపల్ టీచర్ల గురించి ఆలోచన లేదు. సో సౌతి ప్రేమ చూపిస్తున్నాయి కాబట్టి వాళ్ళందరికీ ఈ యొక్క మున్సిపల్ టీచర్ల యొక్క ఉన్నతి మరియు వాళ్ళ యొక్క సౌలభ్యం అన్నీ ఆశించి ఈ యూనియన్ మళ్ళా పునః ప్రారంభించాలనుకుంటూ మేము ముందుకు తీసుకెళ్ళడానికి శాయశక్తులా ప్రయత్నిస్తాం sir.
AP municipal teachers federation Nandyal పట్టణ శాఖ నూతన కార్యవర్గాన్ని ఎన్నుకోవడానికి మనమందరం ఇక్కడ సమావేశం కావడం జరిగింది. ఈ సమావేశానికి విచ్చేసినటువంటి రాష్ట్ర అధ్యక్షులు వెంకటరెడ్డి సార్ గారికి మరియు ఉమ్మడి కర్నూలు జిల్లా మున్సిపల్ టీచర్స్ ఫెడరేషన్ కార్యదర్శి సురేష్ కుమార్ సార్ గారికి, అదేవిధంగా ఈరోజు కొత్తగా ఎన్నికైన కార్యవర్గానికి అధ్యక్షులు గౌరవాధ్యక్షులు వరప్రసాద్ రెడ్డి సార్ గారికి మరియు అధ్యక్షులు దేవేంద్ర సార్ గారికి, మహేంద్ర రెడ్డి సార్ గారికి అందరికీ కృతజ్ఞతలు. మన మున్సిపల్ ఉపాధ్యాయుల సంక్షేమం కొరకు, సమస్యల పరిష్కారం కొరకు ఏపీఎంటీఎఫ్ అనేది ఎటువంటి పక్షపాత ధోరణి లేకుండా నిజాయితీగా రాష్ట్రంలో మున్సిపల్ ఉపాధ్యాయుల సమస్యల పరిష్కారం ధ్యేయంగా కృషి చేస్తున్నటువంటి ఒక ఏకైక అసోసియేషన్. మనకు ఎటువంటి, మన నాయకులకు ఎటువంటి ఓడీలు లేవు. అదేవిధంగా కోట్ల జనరల్ ఫండ్లు కానీ ఏమీ లేకున్నప్పటికీ సొంత ఉపాధ్యాయులు తమ సొంత ఖర్చులతో నడిపించుకొని కేవలం ఒక కుటుంబ సభ్యులుగా మనం భావించుకొని మన సమస్యలను మనమే పరిష్కరించుకోవాలనే ఒక మంచి ఒక ఉద్దేశంతో, మంచి ఒక దృక్పథంతో మనము ముందుకు వెళ్తున్నాము. ఈ విషయాన్ని ఉపాధ్యాయులందరూ, మన మున్సిపల్ పరిధిలోని అందరూ ఉపాధ్యాయులు గమనించి మన కొత్త కార్యవర్గానికి సహాయ సహకారాలు అందించి సంఘం బలోపేతానికి కృషి చేయాలని ఈ సభాముఖంగా మీకు అందరికీ నేను
ఇవి ఈనాటి వార్తలు. చూస్తూనే ఉండండి Nandyal news 9.